నేపాల్ను ఇండియా నుంచి దూరం చేయాలనుకుంటున్న చైనా. నేపాల్ను ఇండియాకు దూరం చేసి పూర్తిగా తన వైపు తిప్పుకోవాలని చైనా కొన్నాళ్ళుగా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. మెరుగైన దౌత్య విధానాలతో ఆ కుయుక్తులను ఎప్పటికప్పుడు చెక్కు పెడుతుంది భారతదేశం. తాజాగా విద్యుత్ కొనుగోలు సంబంధించిన కీలక ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. తద్వారా కాఠ్మండూతో వ్యూహాత్మక బంధాన్ని బలోపేతం చేసుకుంటుంది అనమాట. దీని గురించి చూద్దాం. ఎందుకంటే చైనాతో ఎక్కువగా మన యుద్ధులు మన డ్రాగన్ తోటి ఎదురు దెబ్బ తినకుండా ఉండాలంటే హిమాలయ దేశమైన నేపాల్ తోటి భారత వ్యవహారాలు గట్టిగా ఉండాలన్నమాట. హిమాలయ దేశం నేపాల్లో భారత విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ ఇటీవల పర్యటించారు. మరింత పరిపుష్టం చేసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. వ్యవసాయ వాణిజ్యం, వ్యవసాయం, జలవనరులు, ఇంధన, పర్యాటక, విపత్తుల నిర్వహణ పలు అంశాల రంగాల్లో పరస్పరం సహకార పెంపుపై భారత్ నేపాల్ సమాలోచన కూడా జరిపారన్నమాట. పునరుత్పాదక ఇంధన అభివృద్ధి, అంతరిక్షం సహా 5 అంశాల్లో కీలక ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నారు. వాటిలో రాబోయే 10 ఏళ్లలో ఢిల్లీకి కాఠ్మండు 10,000 మెగావాట్ విద్యుత్తును ఎగుమతి చేసేలా కుదిరిన అంగీకారం కూడా అందరి దృష్టిని ఆకర్షిస్తుందన్నమాట. అంటే ఢిల్లీకి కాఠ్మండు అంటే మన భారతదేశానికి నేపాల్ 10,000 మెగావాట్ విద్యుత్తును ఎగుమతి చేసేలా ఒప్పందం జరిగిందనమాట. నేపాల్లో దాదాపుగా 6,000 నదులు ఉన్నాయి. నేపాల్లోని దాదాపుగా 6,000 నదులు ఉన్నాయన్నమాట. ఏటా 42,000 మెగావాట్ విద్యుత్తును ఉత్పత్తి చేసేందుకు వీలుంటుందన్నమాట. నేపాల్లోని 6,000 నదుల నుంచి ఏటా 42 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేయొచ్చు అనమాట నేపాల్కి. కానీ నేపాల్ జనాభా 2 లక్షల కోట్లు, 2 కోట్లే, 2 కోట్లు కాబట్టి దానికి ఏమో మహా అయితే ఒక 20,000 మెగావాట్లు సరిపోతాయి. కానీ వాళ్ళ దగ్గర 42,000 మెగావాట్లు ఉత్పత్తి చేసుకునే సామర్థ్యం ఉందన్నమాట. విద్యుత్ ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉంది. అయితే నిధులు, సాంకేతిక నైపుణ్యాలు కొంత కొరత వల్ల నేపాల్ 10,536 మెగావాట్లను ఉత్పత్తి చేయగలుగుతుంది. అంటే నేపాల్కి 42,000 మెగావాట్లు ఉత్పత్తి చేసుకునే సామర్థ్యం ఉన్నా సరే ప్రస్తుతం అది 10,000 మెగావాట్లు ఉత్పత్తి చేసుకోగలుగుతుంది. జల విద్యుత్ రంగంలో నేపాల్కున్న ప్రతికూలత దృష్టిలో పెట్టుకుని ఇండియా దానికి కొన్నాళ్ళుగా చేయూత అందిస్తుంది కూడాను. నేపాల్లో వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతుంది భారతదేశం. అక్కడ భారతీయ కంపెనీలు ఇప్పటికే పలు జల విద్యుత్ ప్రాజెక్టులు కూడా నిర్మించాయి. మరి కొన్నింటిని పరుగులు కొనసాగిస్తున్నాయి. ఢిల్లీతో తాజాగా కుదిరిన ఒప్పందం వల్ల విద్యుత్ విక్రయం కోసం కాఠ్మండూకు పెద్ద విపణి దొరికినట్లు అయింది. అక్కడ జల విద్యుత్ రంగంలోని విదేశీ పెట్టుబడులు వెల్లువలా వచ్చేందుకు ఇది ఆస్కారం కల్పిస్తుందన్నమాట. ఈ BRI project నత్తనడకం కూడా జరుగుతుంది. వస్తు సేవల కోసం కాఠ్మండు దీర్ఘకాలంగా ఢిల్లీపైన ఆధారపడుతుంది. దాని అంతర్జాతీయ వాణిజ్యంలో దాదాపు 65% భారత్దే. ఆగ్నేయాసియా, దక్షిణాసియాతో మెరుగైన అనుసంధానము కాంక్షిస్తున్న బీజేపీ, అదే దక్షిణాసియాతో ఆగ్నేయాసియాతో మెరుగైన అనుసంధానం కావాలనుకుంటున్న చైనా ఢిల్లీ కాఠ్మండ్ల మధ్య దూరం పెంచేందుకు కుయుక్తులు పన్నుతుంది.
Belt and Road Initiative project రూపంలో నిధులు గుమ్మరించి నేపాల్కు దగ్గరవ్వాలని గతంలో డ్రాగన్ ప్రయత్నించింది. ఆ దేశానికి టిబెట్తో కలిపేలా ట్రాన్స్ హిమాలయన్ రైల్వే మార్గాన్ని కూడా నిర్మించడానికి ప్రణాళికలు కూడా వచ్చింది. తమ వైపు అనుసంధానత పెరిగితే ఢిల్లీపై కాఠ్మండు ఆధారం తగ్గుతుందని చైనా యోచన. అంటే కాఠ్మండు ఢిల్లీకి దూరం చేయాలని చైనా అనుకుంటుందన్నమాట. అయితే బీఆర్ఐ కింద నేపాల్లో చేపట్టిన ఒక్క ప్రాజెక్టు ఇప్పటిదాకా పూర్తి కాలేదు. ప్రస్తుతం బీజింగ్ ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. అందువల్ల ట్రాన్స్ హిమాలయన్ రైల్వే లైను సహా ఇతర బీఆర్ఐ ప్రాజెక్టులు ఏవి నేపాల్లో ఇప్పుడప్పుడే పూర్తయ్యే అవకాశాలు దాదాపుగా లేవు. ఈ పరిస్థితుల్లో 10 ఏళ్ల పాటు విద్యుత్ కొనుగోలు సంబంధించి కీలక ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా బీజింగ్ను ఢిల్లీ వ్యూహాత్మకంగా గట్టి దెబ్బ కొట్టింది. చైనాకు దెబ్బ కొట్టింది అనమాట ఒక విధంగా భారతదేశం. నేపాల్కి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా తొలుత ఇండియానే స్పందిస్తుంది. 2015, 2023 నాటి భూకంప విధ్వంసం సృష్టించినప్పుడు కోవిడ్ మహమ్మారి విజృంభణ వేళ నేపాల్కి మన దేశం ఆపన్నహస్తం అందించింది. భూకంప ప్రభావిత జిల్లాల్లో మన దేశ నిధులతో నిర్మించిన 25 పాఠశాలలు, 32 ఆరోగ్య ప్రాజెక్టులు, ఒక సంస్కృతి వారసత్వ కేంద్రాన్ని జయశంకర్ కూడా పర్యటించడంలో ప్రారంభించారు. ఆయా జిల్లాలు మౌలిక సదుపాయాలకు మరింత మెరుగుపరిచేందుకు ఇంకో 625 కోట్లు కూడా ఇవ్వనట్లు కూడా ప్రకటించారు. క్రికెట్లో ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న నేపాల్కు బాసటగా నిలిచేందుకు ఇండియా సంసిద్ధత కూడా వ్యక్తం చేసింది. తమ దేశంలో స్టేడియం నిర్మాణానికి కాఠ్మండు గతంలో సాయం కోరింది. దాన్ని ఢిల్లీ నెరవేర్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. కాలాపాని, లిపులేకు, లింపియాధురా ప్రాంతాలకు సంబంధించి నేపాల్ ఇండియా మధ్య సరిహద్దు వివాదాలు ఉన్నాయి. వాటి జోలికి వెళ్లకుండా ద్వైపాక్షిక సంబంధాలు స్వాగతించవలసిన విషయమే. అయితే భవిష్యత్తులో ఘర్షణాత్మక పరిస్థితి తలెత్తకుండా ఉండాలంటే సరిహద్దు వివాదాలు వీలైనంత త్వరగా పరిష్కరించుకోవాలి. దానికి తోడు 1950 నాటి శాంతి మైత్రి ఒడంబడికలను సమీక్షించుకుని ప్రస్తుత పరిస్థితులకు తగ్గట్టు మార్పులు చేసుకోగలిగితే ఇరు దేశాల మధ్య బంధం పదిలంగా ఉంటుందన్నమాట. లేదంటే చైనా ఎంటర్ అవి పాకిస్తాన్కి దగ్గరైనట్టు నేపాల్ కూడా దగ్గర అయ్యే ఆస్కారం ఉంది. అది గ్రహించుకుని ఇండియా ఎప్పుడు నేపాల్ సాయం అనుకూలంగా ఉండాలన్నమాట. ఆ విధంగా కొంతవరకు మనం మేలు కూడా పొందొచ్చు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.